నిధయే సర్వవిద్యానాం విశసే భవరోగిణాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. BhaktiOne ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల పద్నాలుగు ఆదివారం నుండి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల ఇరవై శనివారం వరకు గల ద్వాదశ రాసుల వారికి గోచార రీత్యా రాశి ఫలితాలు. ఈ వారంలో గ్రహాల యొక్క స్థితిగతులు: మిథునములో గురువు, కర్కాటకములో శుక్రుడు, సింహములో బుధుడు, Kanya Rasi లో రవి, Kanya Rasi లో కుజుడు, Kumbha Rasi లో రవి, మీనములో శని. వృషభ, మిథున, కర్కాటక, సింహరాశుల్లో చంద్ర సంచారం. ఇప్పుడు పన్నెండు రాసుల్లో ముందుగా Mesha Rasi వారు. ఈ Mesha Rasi వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. ఎక్కువ సుఫలితాలకు, లాభాలకు అవకాశం ఉంది. ఈ Mesha Rasi వారికి ఈ వారంలో ప్రధానంగా చతుర్థ భావములో శుక్ర సంచారం మీకు అనుకూలంగా ఉంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబ సౌఖ్యాన్ని అనుభవిస్తారు. జన సంబంధాలు పెరుగుతాయి. సమాజంలో మంచి గుర్తింపు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణించడానికి అవకాశం కనిపిస్తుంది. షష్టమ భావంలో రవి సంచారం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అధికారుల యొక్క అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. పోటీ ప్రపంచంలో మంచి విజయాలను, లాభాలను, అవకాశాలను చేజిక్కించుకుంటారు. షష్టమంలో బుధ సంచారం వల్ల వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. జన సహకారం బాగుంటుంది. పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలను చేజిక్కించుకుంటారు. నూతన అవకాశాలు చేపడతారు. వ్యాపార విస్తరణ జరుగుతుంది. ఆర్థికంగా అనుకూల వాతావరణం ఉంటుంది. బ్యాంకు లావాదేవీలు కూడా మీకు అనుకూలంగా ఉండడానికి అవకాశం ఉంది. లాభంలో రాహువు సంచరిస్తున్నాడు. విదేశీ వ్యవహారాలు కానీ, నూతన వ్యాపారాలు కానీ, నూతన ఉద్యోగాలు కానీ, నూతన వ్యక్తుల వల్ల లాభాలు కానీ అందుకునేటువంటి పరిస్థితి మీకు కనిపిస్తుంది. ఇక సప్తమంలో కుజ సంచారం వల్ల అనుకోనటువంటి ఖర్చులు పెరుగుతాయి. వాహన సమస్యలు కానీ, భూ వివాదాలు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు కాస్త ఇబ్బందిగా మారేటువంటి సూచన కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో కందిపప్పును మీరు మంగళవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Mesha Rasi వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. Vrushabha Rasi వారు. ఈ Vrushabha Rasi వారికి ఈ వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలకు, లాభాలకు అవకాశం కనిపిస్తుంది. ద్వితీయంలో గురువు సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. విద్యా సంబంధమైన విషయాల్లో అనుకూల వాతావరణం ఉంటుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. అనుకోకుండా ఒక నూతన అవకాశాన్ని కూడా చేజిక్కించుకుంటారు.
తృతీయములో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారం బాగా ఉంటుంది. స్త్రీల యొక్క సహకారంతో పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలను చేజిక్కించుకుంటారు. నూతన అవకాశాలు అందుకుంటారు. కుటుంబంలో శుభ కార్యక్రమాల నిర్వహణ, విందు వినోదాల్లో కూడా పాల్గొంటారు. షష్టంలో కుజుడు సంచరిస్తున్నాడు. గట్టి పోటీని ఎదుర్కొని భూవాహన లాభాలు అందుకుంటారు. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి మంచి అనుకూల వాతావరణం ఉంటుంది. కొన్ని వివాదాలను పరిష్కరించుకోగలుగుతారు. కోర్టు వ్యవహారాలు కూడా మీకు అనుకూలంగా ఉంది. జీవిత భాగస్వామి విషయంలో కూడా శుభ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. లాభములో శని సంచరిస్తున్నాడు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాగా అభివృద్ధి పథంలో ముందుకు సాగుతారు. పనివారి సహకారంతో ఇంటా బయట చాలా పనులు పూర్తి చేస్తారు. వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి మంచి లాభాలు రావడానికి అవకాశం ఉంది. పంచమంలో బుధ సంచారం వల్ల కొన్ని సందర్భాల్లో మీ మాటల వల్ల అపార్థాలు, అభిప్రాయ భేదాలు, స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలు ప్రతికూలంగా ఉంటున్నాయి. మీ ఆలోచనలు కలిసి రాదు. సంతానం విషయంలో కూడా ప్రతికూలత కనిపిస్తుంది. ఈ విధంగా ఒక రకమైన అసౌకర్యాలను, అసాధారణ పరిస్థితుల్ని, వ్యాపారపరమైన నష్టాలని మీరు చవిచూడాల్సి ఉంటుంది పంచమంలో బుధ సంచారం వల్ల. ఈ రాశి వారికి వారంలో ఆది, బుధ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో పెసరపప్పు కానీ, ఆకుకూరలు కానీ, కాయగూరలు కానీ పేదవారికి బుధవారం రోజు దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీరామరక్షా స్తోత్రం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ Vrushabha Rasi వారు సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. Mithuna Rasi వారు. ఈ Mithuna Rasi వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలకు, లాభాలకు అవకాశం ఉంది. జన్మరాశిలో గురువు సంచరిస్తున్నాడు. జన సంబంధాలు పెరుగుతాయి. వ్యాపార లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. విద్యా సంబంధమైన విషయాల్లో అనుకూల వాతావరణం కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. సమాజంలో గుర్తింపు కూడా తెచ్చుకుంటారు. ద్వితీయంలో శుక్ర సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆత్మీయులతో కలిసి ఆనందంగా కాలం గడుపుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి పథంలో ముందుకు సాగుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. తృతీయంలో కేతువు సంచరిస్తున్నాడు. జన సహకారము, నిరాడంబరత, భగవంతుని ఆశీస్సులు మీకు లభిస్తుంది. చాలా పనులు అతి సునాయాసంగా పూర్తి చేస్తారు. చతుర్థంలో బుధ సంచారం వల్ల వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి, కుటుంబంలో శుభ కార్యక్రమాల కోసం నూతన వస్తువులు కొనుగోలు చేయడం, ఆర్థికంగా బలం పుంజుకునే వాతావరణం కనిపిస్తుంది. చతుర్థంలో రవి సంచారం వల్ల అధికారుల యొక్క సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. తండ్రితో విభేదాలు కనిపిస్తుంది. అలాగే ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం వాయిదా పడేటువంటి సూచన కూడా కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో సోమ, మంగళ, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ Mithuna Rasi వారు గోధుమలను కానీ, గోధుమ పిండి కానీ ఆదివారం రోజు కుటుంబంలో పనిచేసే పనివారికి కానీ, పేదవారికి కానీ, పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సూర్యాష్టకము, అలాగే ఆదిత్య హృదయము నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు.
Karkataka Rasi వారు. ఈ Karkataka Rasi వారికి ఈ వారంలో మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. మనకున్నటువంటి తొమ్మిది గ్రహాల్లో మూడు గ్రహాలు ప్రతికూలంగా సంచరించేటువంటి సందర్భాల్లో మనం ఏ పని చేసినా కూడా ఆచితూచి ఆలోచించి పనిచేయాల్సి ఉంటుంది. కొన్ని ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఎందుకంటే గ్రహాలు ఎక్కువగా ప్రతికూలంగా ఉన్నాయి కనుక జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం మనకుంది. జన్మరాశిలో శుక్రుడు సంచరిస్తున్నాడు కనుక జన సంబంధాలు పెరుగుతాయి. స్త్రీజన సహకారంతో కుటుంబంలో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి పథంలో ముందుకు సాగుతారు. తృతీయంలో రవి సంచరిస్తున్నాడు. అధికారుల యొక్క అండదండలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. తండ్రి సహకారం కూడా మీకు ఉపయోగపడుతుంది. ప్రభుత్వం నుంచి కాస్త స్థిరాస్తులకు సంబంధించిన లాభాన్ని అందుకుంటారు. ఈ రకంగా మీరు సంతోషంగా ముందుకు వెళ్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. లాభస్థానంలో చంద్ర సంచారం వల్ల అతి సునాయాసంగా ఒక మంచి లాభాన్ని కానీ, అవకాశాన్ని కానీ, శుభవార్తను కానీ అందుకుంటారు. మనసుకు నచ్చే విధంగా సంతోషంగా కాలం గడుపుతారు. తల్లితో కూడా సంతోషకర వాతావరణం ఈ వారంలో మీరు అందుకుంటారు. తల్లి ఆశీస్సులు కూడా మీకు లభిస్తుంది. అష్టమంలో రాహు సంచారం వల్ల విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉన్నాయి. మోసపూరితమైనటువంటి వ్యక్తుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చి అవమానాలు తెచ్చుకునే పరిస్థితి కనిపిస్తుంది. ద్వితీయంలో కేతువు సంచరించడం వల్ల మీ మాటల వల్ల నిరాశ, కుటుంబంలో అశాంతికి అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, బుధ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ Karkataka Rasi వారు మినుములను పేదవారికి శనివారం రోజు దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Karkataka Rasi వారు కనకదుర్గాదేవిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. Simha Rasi వారు. ఈ Simha Rasi వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను మీరు అందుకుంటారు. లాభంలో గురువు సంచరిస్తున్నాడు కనుక మీ ఆలోచనలు కలిసి వస్తాయి. సంతానం విషయంలో శుభవార్తలు అందుకుంటారు. అలాగే ఇష్టమైనటువంటి కార్యక్రమాలంతా కూడా మీరు ఈ వారంలో దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అనుకోకుండా నూతన అవకాశాలు కానీ లేకపోతే పేరు ప్రఖ్యాతులు కానీ తెచ్చుకుంటారు. విద్యా సంబంధమైన విషయాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. వ్యయములో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో కుటుంబ సౌఖ్యాన్ని అనుభవిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. స్త్రీలతో కలిసి కొన్ని కార్యక్రమాలు అతి సునాయాసంగా పూర్తి చేస్తారు. తృతీయంలో కుజుడు సంచరిస్తున్నాడు. జన సహకారం బాగా ఉంటుంది. అలాగే భూ వాహన లాభాలు అందుకుంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి మంచి లాభాలకు అవకాశం ఉంది. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. దశములో చంద్ర సంచారం ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ సజావుగా ముందుకు సాగుతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేయగలుగుతారు. సంతోషకర వాతావరణాన్ని ఈ వారంలో మీరు చవి చూస్తారు. అష్టములో శని సంచారం వల్ల కొన్ని పోటీ ప్రపంచాల విషయాల్లో మీరు కాస్త వెనకడుగు వేసే పరిస్థితి, జీవిత భాగస్వామితో మనస్పర్ధలు, అలాగే దుబారా ఖర్చులు, అలాగే సోమరితనం వల్ల కొన్ని పనులు వాయిదా వేసుకుని ఇబ్బందులు కొని తెచ్చుకునే వారు అవుతారు. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, మంగళవారాలు అనుకూలంగా ఉన్నాయి.
దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ Simha Rasi వారు నల్ల ద్రాక్షను కానీ నేరేడు పళ్ళను కానీ వయోవృద్ధులకి శనివారం రోజు దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ప్రతిరోజు బిల్వాష్టకమనాన్ని చదువుకోండి. అలాగే ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Simha Rasi వారు శివపార్వతులను దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. Kanya Rasi వారు. ఈ Kanya Rasi వారికి ఈ వారంలో మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఆరు గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. గ్రహాలు ఎక్కువ ప్రతికూలంగా ఉన్నటువంటి సందర్భాల్లో మనము జాగ్రత్తగా పనులు చేయాల్సి ఉంటుంది. అనవసరమైనటువంటి వాదోపవాదాలకు దిగకుండా మన కార్యక్రమాలు మనము నిర్వర్తించుకుంటూ రాబోయే మంచి రోజుల కోసం నిరీక్షించాల్సినటువంటి పరిస్థితి మనకుంటుంది. లాభములో శుక్ర సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. స్త్రీజన సహకారం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాగా రాణిస్తారు, సంతోషంగా కాలం గడుపుతారు. షష్టములో రాహు సంచరిస్తున్నాడు, గట్టి పోటీని ఎదుర్కొంటారు. పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలను సాధించుకుంటారు. విదేశీ వ్యవహారాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. ద్వితీయంలో బుధ సంచారం వల్ల వ్యాపారాభివృద్ధి బాగుంటుంది. సొంత వ్యాపారం బాగా ముందుకు తీసుకెళ్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి పథంలో ముందుకు సాగే వాతావరణం, ఆర్థికంగా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. సప్తమంలో శని సంచరించడం వల్ల మీ ఆలోచనలు కలిసిరాదు. సంతానం విషయంలో కొన్ని ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. జీవిత భాగస్వామి విషయంలో కూడా కాస్త వ్యతిరేకత కనిపిస్తుంది. పోటీ ప్రపంచంలో వెనకడుగు వేస్తారు. వ్యయములో రవి సంచరించడం వల్ల తండ్రితో మనస్పర్ధలు, అనారోగ్య సమస్యలు, ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం కాస్త వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. అధికారులతో మనస్పర్ధలు రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో సోమ, మంగళ, బుధ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో వయోవృద్ధులకు ఆహార పానీయాలు శనివారం రోజు అందించండి. స్తోత్ర పారాయణ విషయంలో సుందరకాండ పారాయణం ప్రతినిత్యం చేసుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Kanya Rasi వారు ఆంజనేయ స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. Tula Rasi వారు. ఈ Tula Rasi వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను మీరు అందుకుంటారు. షష్టములో శని సంచరించడం వల్ల సునాయాసంగా చాలా పనులు పూర్తి చేస్తారు. వ్యవసాయ రంగంలో మంచి లాభాలు అందుకుంటారు. పనివారి సహకారం, జన సహకారంతో ఇంటా బయట చాలా పనులు విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. భాగ్యంలో గురువు సంచరిస్తున్నాడు. జన సంబంధాలు పెరుగుతాయి. పెద్దవారి సహకారం బాగుంటుంది. విద్యా సంబంధమైన విషయాల్లో అనుకూలత ఉంటుంది. అలాగే కొన్ని కార్యక్రమాలను మీరు సునాయాసంగా పూర్తి చేసి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. లాభములో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో ఒక కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వర్తిస్తారు. మంచి ఫలితాలను అందుకుంటారు. అనుకోకుండా నూతన అవకాశాలు కూడా అందుకుంటారు. లాభంలో కేతువు సంచరిస్తున్నాడు. నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి పథంలో ముందుకు సాగుతారు. మంచి లాభాలను ఆర్జిస్తారు. భగవంతుని ఆశీస్సులు కూడా అందుకుంటారు. జన్మరాశిలో కుజుడు సంచరించడం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు, అభిప్రాయ భేదాలు, జీవిత భాగస్వామితో మనస్పర్ధలు, భూవాహన సమస్యలు, మీకు రావాల్సిన ఆదాయం వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో బుధ, గురు, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఎర్రటి పండ్లను మీరు మంగళవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సుబ్రహ్మణ్యాష్టకం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా తులారాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. Vruschika Rasi వారు. ఈ Vruschika Rasi వారికి ఈ వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. సప్తంలో చంద్ర సంచారం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. సమాజంలో మంచి గుర్తింపు సంపాదించుకుంటారు. తల్లి ఆశీస్సులు మీకు అందుకుంటారు. అలాగే మనసుకు నచ్చే విధంగా ఈ వారమంతా కాలం గడుపుతారు. దశమంలో రవి సంచరించడం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తారు. అధికారుల సహాయం వల్ల పదోన్నతులను అందుకోగలుగుతారు. ప్రభుత్వం నుంచి సహాయం అందుకోగలుగుతారు. తండ్రి నుంచి కూడా లాభాలను అందుకుంటారు. దశమంలో బుధ సంచారం వల్ల అనుకోకుండా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నిజాయితీగా పనిచేసి మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని, పేరు ప్రఖ్యాతులని తెచ్చుకుంటారు. దశమంలో కేతువు సంచరిస్తున్నాడు. నిరాడంబరంగా, నిజాయితీగా, నిబద్ధతతో పనిచేసి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. అధికారుల అండదండలు, వారి అభినందనలు, భగవంతుని ఆశీస్సులు కూడా అందుకుంటారు. అష్టమంలో గురువు సంచారం వల్ల విద్యా సంబంధమైన విషయాలంతా ప్రతికూలంగా ఉంటాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. మీ మాటల వల్ల ఆత్మీయులతో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. ఈ రాశి వారికి వారంలో ఆది, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో కొన్ని శనగలను గురువారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో గురుచరిత్రను ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Vruschika Rasi వారు దత్తాత్రేయ స్వామివారిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. Dhanussu Rasi వారు. ఈ Dhanussu Rasi వారికి ఈ వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అధికంగా సుఫలితాలను, లాభాలను మీరు అందుకుంటారు. తృతీయంలో రాహువు సంచరిస్తున్నాడు. జనసహకారం బాగుంటుంది. నూతన వ్యక్తుల వల్ల లాభాలు అందుకుంటారు. విదేశీ వ్యవహారాలు కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. షష్టంలో చంద్ర సంచారం వల్ల పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో మంచి విజయాలను సాధించుకుంటారు. అతి సులభంగా మీరు కష్టపడి పని చేయకుండానే మీరు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. మీ నిరాడంబరత, మీ నిజాయితీ మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మనసుకు నచ్చే విధంగా ఈ వారమంతా కాలం గడుపుతారు. సప్తంలో గురు సంచారం జరుగుతోంది. జన సంబంధాలు పెరుగుతాయి. సమాజంలో పేరు ప్రఖ్యాతులు, విద్యా సంబంధమైన విషయాలు అనుకూలత, కుటుంబంలో నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. సంతోషంగా కాలం గడుపుతారు. భాగ్యంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో ఒక గట్టి పోటీని అతి సునాయాసంగా మీరు విజయం సాధించే విధంగా ముందుకు వెళ్తారు. మంచి లాభాలను కూడా అందుకుంటారు. భాగ్యంలో కేతువు సంచరిస్తున్నాడు. తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు అవసరం. కొన్ని విషయాల్లో నిరాశ, నిస్పృహలకి అవకాశం కనిపిస్తోంది. కొన్ని పనులు చేయడానికి ఆటంకాలు కూడా కనపడుతున్నాయి.
ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, మంగళవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ప్రతినిత్యం గణేశాష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ Dhanussu Rasi వారు గణపతి స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. Makara Rasi వారు. ఈ Makara Rasi వారికి ఈ వారంలో మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. గ్రహాలు తక్కువ అనుకూలంగా ఉండి ఎక్కువ ప్రతికూలంగా ఉండేటువంటి సందర్భంలో మనం చేసేటువంటి పని ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయాల్సి ఉంటుంది. అనవసరంగా మాట్లాడి అపార్థాలు తెచ్చుకోకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. రాబోయే మంచి రోజులను నిరీక్షిస్తూ కాలం గడపై భగవంతుని మీద భారం వేసి మన పని మనం చేసుకుంటూ ముందుకు సాగాల్సి ఉంటుంది. తృతీయంలో శని సంచారం వల్ల జన సహకారం, పనివారి సహకారం పుష్కలంగా లభిస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో కానీ బయట కానీ చాలా పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. వ్యవసాయ రంగంలో మంచి లాభాలు అందుకుంటారు. అష్టమంలో శుక్ర సంచారం వల్ల ఆత్మీయుల కలయిక, సృజన సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని, లాభాలను అందుకుంటారు. భాగ్యంలో రవి సంచారం వల్ల పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలను సాధించుకుంటారు. తండ్రి సహకారం బాగా ఉంటుంది. ప్రభుత్వం నుంచి మంచి సహాయాన్ని అందుకోగలుగుతారు. అధికారుల అండదండలతో అభివృద్ధి పథంలో ముందుకు సాగుతారు. భాగ్యంలో బుధ సంచారం వల్ల ఒక్క విషయంలో వ్యాపారపరమైనటువంటి నష్టాన్ని కానీ లేకపోతే అసౌకర్యాన్ని కానీ కొన్ని ఇబ్బందులు కానీ మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. షష్టంలో గురువు సంచరించడం వల్ల జన సహకార లోపం కనిపిస్తుంది. విద్యా సంబంధమైన విషయాల్లో ప్రతికూలంగా ఉంటాయి. సమాజంలో ఒక విషయంలో మీరు అవమానాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఈ వారంలో సోమ, మంగళ, బుధ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఆకుకూరలు కానీ, కాయగూరలు కానీ, పెసరపప్పు కానీ బుధవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీరామరక్షా స్తోత్రం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. Kumbha Rasi వారు. ఈ Kumbha Rasi వారికి మూడు గ్రహాలే అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ గ్రహాలు ప్రతికూలంగా ఉండేటువంటి సందర్భంలో మనం సమయాన్ని వృధా చేయకుండా మన పని అంతా కూడా మనం సద్వినియోగం చేసుకుంటూ ముందుకు సాగాల్సి ఉంటుంది. అధికంగా ఎవరితోనూ మాట్లాడకుండా పని మీదనే మనం ధ్యాసన పెట్టాల్సిన సందర్భం ఈ వారంలో మీకు కనిపిస్తుంది. పంచమంలో గురువు సంచరిస్తున్నాడు. మీ ఆలోచనలు కలిసి వస్తాయి. సంతానం విషయంలో శుభవార్తలు అందుకుంటారు. అలాగే మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. అష్టమంలో బుధ సంచారం వల్ల వ్యాపారాభివృద్ధి, మీరు అనుకున్నట్లుగా కొన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తారు. మీ ఆలోచనలు ఆచరణ సాధ్యమవుతాయి. వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి, నూతన అవకాశాలు కూడా మీకు అనుకూలంగా అందుకునే విధంగా ఉన్నాయి. తృతీయంలో చంద్రుడు సంచరించడం వల్ల జన సహకారము, అతి సునాయాసంగా పోటీ ప్రపంచంలో విజయాలను సాధించడము, నిరాడంబరంగా పనిచేసి బాగా రాణించేటువంటి వాతావరణం కనిపిస్తుంది.
షష్టమంలో శుక్ర సంచారం వల్ల స్త్రీలతో మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలు, కుటుంబంలో అశాంతికి అవకాశం ఉంది. భాగ్యంలో కుజుడు సంచరించడం వల్ల భూవాహన సమస్యలు, జనసహకార లోపం, ఆర్థిక సమస్యలు ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. ఈ రాశి వారికి వారంలో బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో అలసందలు అనగా బొబ్బర్లను శుక్రవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీ కనకధారా స్తోత్రాన్ని నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మహాలక్ష్మీదేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. Meena Rasi వారు. ఈ Meena Rasi వారికి ఈ వారంలో మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా సంచరిస్తున్నాయి. ఆరు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి కనుక గ్రహాలు ఎక్కువగా మనకు ప్రతికూలంగా ఉండేటువంటి సందర్భంలో మనము మనం చేసేటువంటి పని మీదనే ధ్యాసను ఉంచాలి. అనవసరమైనటువంటి వాదోపవాదాలు, మాటల జోలికి వెళ్లకుండా రాబోయే రోజులను మనం దృష్టిలో పెట్టుకుని భగవంతుని మీద భక్తిని ప్రకటిస్తూ మనం చేసే కార్యక్రమం మీదనే మనము నిరంతరం ధ్యాసన కలిగి ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. తృతీయ భావములో చంద్ర సంచారం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. తల్లి ఆశీస్సులు అందుకుంటారు. చాలా పనులు అతి సునాయాసంగా మీరు పూర్తి చేయగలుగుతారు. సప్తంలో బుధుడు సంచరిస్తున్నాడు. జన సంబంధాలు పెరుగుతాయి. వ్యాపార విస్తరణ జరుగుతుంది. కుటుంబంలో నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. మీరు చేసేటువంటి పనులకు సమాజంలో గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు కూడా తెచ్చుకోగలుగుతారు. పంచమంలో శుక్ర సంచారం వల్ల ఆత్మీయుల యొక్క కలయిక, స్త్రీజన సహకారం మీకు ఎంతగానో ఆనందాన్ని కలుగజేస్తుంది. అనుకోకుండా నూతన అవకాశాలను కూడా అందుకుంటారు. వ్యయములో రాహువు సంచరిస్తున్నాడు. దుబారా ఖర్చులు, విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉంటాయి. కొన్ని సందర్భాల్లో అనవసరంగా మీరు జోక్యం చేసుకోవడం వల్ల ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు. అష్టమంలో కుజ సంచారం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు, భూవాహన సమస్యలు, అలాగే కుటుంబంలో అశాంతికి అవకాశం ఉంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో మినుములు కానీ లేకపోతే ఎర్రటి పండ్లను కానీ పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీ సూక్తము, శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Meena Rasi వారు చాముండేశ్వరి అమ్మవారిని కానీ కనకదుర్గాదేవిని కానీ దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. మేషము నుండి మీనం వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా వార ఫలితాలు చెప్పడం జరిగింది. చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ BhaktiOne ఛానల్ ప్రేక్షకులైన మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.